కార్తీక మాసంలో వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం శుభ పరిణామమని, We Konnects ఆధ్వర్యంలో వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం ఆనందంగా ఉందని సంస్థ వ్యవస్థాపకులు సాయిబాబు అన్నారు. మంచి కార్యాలకు We Connect అనేది ఒక చక్కని వేదికగా నిలుస్తుందని చెప్పారు.
We Konnects సంస్థ ఆధ్వర్యంలో నగరంలోని కొలనుకొండ వడ్డేశ్వరం రోడ్డులోని నాయుడుగారి మామిడి తోటలో వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. సంస్థ మహిళా సభ్యులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం We Konnects వ్యవస్థాపకులు సాయిబాబు మాట్లాడుతూ సంస్థ ఆధ్వర్యంలో ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం ఆనందంగా ఉందన్నారు. ఇటువంటి మరెన్నో కార్యక్రమాలను రానున్న కాలంలో చేయనున్నామని తెలిపారు. భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు Adduri Sriram, CI Ramarao, We Konnects regional head Mallikarjunarao తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. సంస్థ ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం శుభపరిణామమని తెలిపారు. ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చిన సంస్థ వ్యవస్థాపకులు సాయిబాబాను అభినందించారు.
ఇది వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి మనకి ఈ బిజినెస్ రన్ అవుతూ ఉందండి. ఈ 4 సంవత్సరాల నుంచి కూడా బిజినెస్ గ్రూప్లో చాలామంది జాయిన్ అయ్యారు. మొత్తం మినిమం వచ్చేసరికి ఆల్మోస్ట్ 200 మెంబర్స్ జాయిన్ అయ్యారు. ఈ 200 మెంబర్స్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క బిజినెస్ నుంచి వచ్చారనమాట. ఆ బిజినెస్ వాళ్ళందరూ కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఒకళ్ళ బిజినెస్కి తగిన సలహాలు కానీ సూచనలు కానీ వాళ్ళ అభివృద్ధి కోసం కూడా అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా చిన్న బిజినెస్ దగ్గర నుంచి కూడా పెద్ద బిజినెస్ వరకు కూడా అందరూ కూడా ఈ గ్రూప్లో భాగస్వాములు అవుతున్నారండి. ఇప్పటి వరకు విజయవాడలో మనకి We Connect Vijayawada, Bezawada, Indrakeeladri అని 3 గ్రూపులు స్టార్ట్ అయినాయి. అలాగే గుంటూరులో కూడా గుంటూరు మిర్చి అండ్ గుంటూరు చాంపియన్ అనే గ్రూప్స్ కూడా స్టార్ట్ అయినాయి. అండ్
ముఖ్యంగా ఈరోజు వ్యాపారం చేయాలంటే కాంపిటీషన్ ఎక్కువైపోయిన నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి వ్యాపారాన్ని మరో మరో చోటకి వెళ్లకుండా, పక్కదారి పట్టకుండా వ్యాపార అభివృద్ధి చేసుకునే దిశగా ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి కస్టమర్లు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వ్యాపార సంస్థని, తమ వ్యాపార సంస్థల్ని అభివృద్ధి చేసుకుంటూ ఈ యొక్క We Connect పేరిట ఏర్పాటు చేయడమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నందుకు వారికి ముఖ్యంగా ఈ సంస్థ ప్రతినిధులు కావచ్చు, ఈ సంస్థలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా హృదయ.